నంద్యాల వెంకటాచలం కాలనీలో సమీర్ అనే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. తన ఇంట్లో టెర్రస్ పై నిద్రిస్తున్న సమీర్ ని గుర్తు తెలియని దుండగులు గొంతు కోసి నరికి చంపారు. రంజాన్ మాసం కావడంతో ఉదయమే నిద్రలేపడానికి కుటుంబ సభ్యులు వెళ్లారు. హత్యకు గురైన సమీర్ను చూసి పోలీసులకు తల్లి సమాచారం అందించింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేస్తున్నారు. హత్యకు వివాహేతర సంబంధమా లేక ఏవైనా ఇతర కారణాలు ఉన్నాయా అనే కోణంలో దర్యాప్తు చేపట్టారు. పూర్తి వివరాలు మరిన్ని తెలియాల్సి ఉంది.
కార్పెంటర్ పని చేస్తాడు, డోర్ పాలిష్ పాలిష్ కొడతాడు డోర్లకి. సాయంత్రం కూడా చికెన్ పకోడా చూసుకుంటుంటాడు.
హ్మ్.
వాళ్ళ డాడీ చికెన్ సెంటర్ ఉంది, సాయంత్రం కూడా చికెన్ పకోడా ఇస్తాడు.
హ్మ్. ఏం జరిగింది అసలు? ఎవరంటే ఏమైనా అనుమానం?
ఏం జరిగిందో సార్, ఒక వారం కిందట ఫోన్ అట్నే పండుకుంటే ఫోన్ తీసుకెళ్లారు.
హ్మ్.
ఇప్పుడు హఠాత్తుగా ఇటు జరిగింది. ఏం జరిగింది ఏమో దేవుని తెలియాలా. పోలీసులు వచ్చిన సార్ వాళ్ళు వచ్చినారు, రాసుకుంటున్నారు. వాళ్ళు ఏమైనా పడుకుంటే ఏదో జరిగింది తెలుస్తుంది.
అంటే అనుమానం ఉంది ఎవరి మీద అంటే ఏమన్నా?
ఏమో క్లా ఎవరి జోలికి పోడు పిల్ల అబ్బాయి. ఏమన్నా గట్టిగా చెప్పినా మూసుకుని నోరు మూసుకుని వెళ్ళిపోతాడు, మాట్లాడే ఛాన్స్.